దక్షిణ ఆసియా దేశాల్లో ఉన్నటువంటి దేశాలు కూడా స్వతంత్రం వచ్చింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు బ్రిటిష్ వారి దగ్గర నుంచి దక్షిణ ఆసియా దేశాల్లో ఉన్నటువంటి కొన్ని దేశాలకు స్వతంత్రం ఇవ్వబడింది. అయితే నాటి పరిస్థితి ఏంటంటే, మనము స్వతంత్రాన్ని పొంది దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మన పెద్దలు పునాది వేశారు. మిగతా దేశాలు కొట్టుమిట్లాడుతున్నాయి, కొట్టుకుంటున్నారు, సమస్యలతో ప్రాణాలు కోల్పోతున్నారు. దీనికి అన్నిటికీ కారణం ఒక్కటే ఒక కారణం ఏంటంటే, వారిలో హింసను ప్రోత్సహించేటువంటి జనాంగం ఉన్నారు, మనలో అహింసావాదులు ఉన్నారు. అందుకనే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జాషువా గారు గబ్బిలం రాస్తూ ఒక మాట అంటాడు, ఈ స్వతంత్ర పోరాటంలో నంజిలి పట్టిరి క్రైస్తవోత్తములు అంటాడు. నంజిలి పట్టిరి క్రైస్తవోత్తములు అంటారు. అంటే క్రైస్తవులు కూడా ప్రధానమైన భావము భూమిక పోషించారు ఈ భారతదేశ స్వతంత్ర వ్యవస్థలో అని చాలా స్పష్టంగా చెప్తాడు నలభై ఒకటిలోనే. అంటే మనకు నలభై ఏడులో స్వతంత్రం వచ్చిందనుకోండి. కనుక మనం ఆ స్వతంత్రాన్ని తీసుకోవడంలో ఆంతర్యం ఏమిటంటే, జాషువా గారు అక్కడ చెప్పాడు, ఒక మన క్రైస్తవులు కాదు, ముస్లిమ్స్, అన్ని తెగలు, ఈ దేశంలో నివసిస్తున్నటువంటి అన్ని తెగల వారు ఒకే ఆలోచన మీద ఉన్నారు. భారతదేశానికి స్వతంత్రం కావాలి, మేము స్వేచ్ఛతో మా దేశంలో ఉండాలి అనే తలంపు అందరిలో ఉంది. అది సఫలమైంది, హింసతో కాదు అహింసతో అని చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఎందుకు హింసను ప్రేరేపించలేదు అంటే, గాంధీజీ ఒక మాట అంటాడు, నేను ఎక్కడ కాలు తప్పి పక్కనేస్తే ఆ స్టెప్కి కొన్ని వేల మంది చనిపోతారనే భయం నాలో కలిగింది అంటాడు. కొన్ని వేల మంది ఈ దేశంలో చనిపోతారు కనుక ఈ జనాంగము చనిపోవటానికి నేను ఇష్టపడను కనుక హింసను వీడి అహింసతోటి మాత్రమే ఈ దేశానికి స్వేచ్ఛ స్వతంత్రాన్ని తీసుకుందాం అంటాడు. చాలా చక్కని మాట అది. అంబేద్కర్ కూడా అదే అంటాడు. ఏ రిజర్వేషన్లప్పుడు వచ్చినప్పుడు గాంధీజీ ఎర్రవాడ జైల్లో సత్యాగ్రహం చేసినప్పుడు గాంధీజీ అంబేద్కర్ని పిలిపిస్తాడు. పిలిపించి, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నీవు కోరే కోరిక చాలా ప్రమాదకరమైంది, కనుక దాన్ని నీవు ఉపసంహరించుకో అంటాడు. ఎట్టకేలకు రాజీ పని ఉపసంహరించుకునే సమయంలో కొంతమంది పెద్దలకు అంబేద్కర్ని ప్రశ్నించారు, ఏమిటయ్యా ఈ ఉపసంహరణ కారణం అంటే, ఆయన ఒకటే మాట చెప్తాడు, ఈ దేశంలో గాంధీజీ అనేవాడు చనిపోతే భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు మొత్తాన్ని చంపుతారు అంటాడు. ఒకటి.
మెమోరియల్ బాప్టిస్ట్ సంఘంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను సంఘ స్టాండింగ్ కమిటీ వారు ఎంతో జయప్రదంగా నిర్వహించారు. సంఘంలోని అనేక మంది సభ్యులు దీనిలో హాజరై దేవుని యొక్క దీవెనలు పొందుకున్నారు. ఆనాడు స్వతంత్ర సమరయోధుల పోరాట ఫలితము నేడు మనందరము కూడా ఈ యొక్క గొప్ప స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ భూమి మీద భారతదేశాన్ని దేవుడు ఎంతగానో దీవించాడు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అగ్రరాజ్యాలను ప్రస్తుతం పరిపాలించుచున్నటువంటి వారు భారతీయ సంతతికి చెందినవారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. అది మన భారతదేశానికి ఎంతో గొప్ప గర్వకారణం. అంతేకాదు, యేసు ప్రభు ఆయన శిష్యులలో ఒకడైనటువంటి తోమాను భారతదేశానికి పంపించి గొప్ప పరిచర్యలో దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి మిషనరీస్ ఇక్కడ స్థాపించినటువంటి సంఘంలో ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఈ రీతిగా నిర్వహించడం మా భారత క్రైస్తవ పౌరులముగా గొప్ప భాగ్యముగా ఎంచుకుంటూ ఈ కొద్ది మాటల్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మా జువెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంఘం తరపున జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా క్రైస్తవులో ఈ దేశంలో క్రైస్తవులకు ఉన్నటువంటి గొప్ప ఆధిక్యత ఏంటంటే, మేము రెండు చోట్ల పౌరులం. భారతదేశ పౌరులే కాకుండా పరలోక రాజ్య పౌరులు కూడా మాకు డ్యూయల్ సభ్యత్వం ఉంది. ఇది భారతదేశంలో క్రైస్తవులకు ఉన్నటువంటి గొప్ప ఆధిక్యత. మరి ఈ అహింసా సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని యేసు ప్రభు వారు చూపిన మార్గంలో గాంధీ గారు కూడా ఆ రోజు ఈ అహింసా సిద్ధాంతాన్ని పాటిస్తూ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన కృతకృత్యులయ్యారు. ఆ స్వాతంత్రం యొక్క ఫలాన్ని ఈరోజు మన భారతదేశంలో అందరం పౌరులము అనుభవిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ మన లౌకిక రాజ్యాంగంలో ఏ కుల మత విచక్షణ లేకుండా అన్ని మతాలు సమానంగా గౌరవింపబడేటువంటి ఆధిక్యత ఉంది. అదేవిధంగా మరి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక పండుగను అందరిలాగానే మా జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి తరపున ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మేము ఇక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసి మరి అనేక మంది ఈ యొక్క సందేశాన్ని వినేలాగున మేము కృషి చేస్తూ ప్రతి సంవత్సరం మన భారతదేశాన్ని, దాని యొక్క సాంప్రదాయాల్ని, దాని యొక్క ప్రతి విధమైనటువంటి రాజ్యాంగంలో పొందుపరిచే వాటిని గౌరవిస్తూ ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం మరి మా కమిటీ సభ్యులు, మా సంఘ సభ్యులు అందరూ కూడా ఏక మనసుతో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదాన్ని చేసినందుకు మా సంఘస్థులందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ, అదేవిధంగా ఒంగోలు పట్టణ పౌరులకి మన మీకందరికి కూడా మేము స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒంగోలు సంఘం తరపున, అలాగే స్టాండింగ్ కమిటీ తరపున, అలాగే పాస్టర్ల పక్షాన, పనివారి పక్షాన.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది.
సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.